హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా కూర ఏమిటంటే టమాటా కొత్తిమీర పచ్చడి. పచ్చిమిర్చి వేసి చేస్తున్నాం. దానికి చూడండి కొన్ని ఎల్లిపాయలు, కొంచెం జీలకర్ర వేసి మిరపకాయలు మంచిగా వేపి చేస్తున్నాను. అయితే టమాటాలు ఉంటే ఏ కూరగాయలు లేకున్నా ఒక రెండు టమాటాలు ఉంటే కూర చేసుకోవచ్చు. టమాటాలు ప్రతి కూరగాయలకు అవసరం పడేటి. మనం కోడిగుడ్డు, టా ఆలుగడ్డ, పప్పు ఏదైనా సరే టమాటాలు కావాల్సిందే. పచ్చళ్ళకైనా టమాటా ప్రత్యేక స్థానం. టమాటా ఉంటే ఆ రుచే వేరు. టమాటా లేకుంటే ఏదో కోల్పోయినట్టు అనిపిస్తుంది. టమాటాలు ఉంటే బాగుండు, అయ్యో టమాటాలు లేవే అనుకుంటాం. అదే టమాటాలు ఉంటే అదొక ధైర్యం, టమాటాలు ఉన్నాయి కదా దేనిలోనో వేసి వండుకోవచ్చులే అనేటట్టు ఉంటుంది. ఇక మేమైతే కొత్తిమీర టమాటా పచ్చడి రెడీ అవుతుంది చూడండి. మిక్సీలో వేసాము, దాంట్లో కొంచెం చింతపండు కూడా వేసాము. టమాటా పచ్చడి నూరుకుంటప్పుడు కొంచెం చింతపండు వేస్తే టేస్ట్ బాగా వస్తుందండి. టేస్ట్ చాలా సూపర్గా ఉంది.